ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని మరి వాక్య భాగాన్ని, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. జనముల కుటుంబములారా, యెహోవాకు చెల్లించుడి, మహిమా బలమును యెహోవాకు చెల్లించుడి. ప్రియులారా, ఈ అధ్యాయం యొక్క నేపథ్యం ఏమిటి, మరి సందర్భం ఏమిటి, ఏ సందర్భంలో ఈ మాట రాయబడింది, ఎవరు రాశారు అంటే, మరి దావీదు దేవునిని స్తుతించుట కొరకు ఈ అధ్యాయము రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఎందుకంటే దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని మరి స్తుతించాలా, ఆరాధించాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ అధ్యాయము రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చింది అంటే, దేవుని యొక్క మందసాన్ని దావీదు పురమునకు తీసుకొని వచ్చిన తర్వాత దావీదు సిద్ధపరిచినటువంటి స్థలములో గుడారము వేయించి ఆ గుడారములో మందసాన్ని తీసుకొని వచ్చి పెడతారు. అది ఒక పండగలాగా వాళ్ళు చేస్తారు. ప్రియులారా, మరి ఓబేదెదోము ఇంటిలో ఉన్నటువంటి మందసాన్ని ప్రియులారా దావీదు పురానికి తీసుకురావటానికి దావీదు, తర్వాత దావీదుతో పాటు ఇంకా కొంతమంది ప్రజలు, అధికారులు, యాజకులు, మరి లేవీయులు, ఇస్రాయేలీలు ఎంతోమంది ఒక పండగగా వెళ్ళి మందసాన్ని వాళ్ళు తీసుకొని వస్తారు. ప్రియులారా, మరి అంతకుముందు మందసాన్ని తీసుకొని రావటానికి వెళ్ళినప్పుడు మరి దేవుని యొక్క వాక్యానుసారంగా కాకుండా తన సొంత ఆలోచనను బట్టి, సొంత తలంపును బట్టి దావీదు మందసాన్ని తీసుకొని రావటానికి వెళతాడు. అలే అయితే అలాగ తీసుకొని రావటం వచ్చేటువంటి సందర్భంలో మరి ఒక చోట ఎద్దుల యొక్క కాలు జారి ఎంతో నష్టము జరుగుతుంది. ఆ రోజు మరి ఆ వ్యక్తి చనిపోతూ వచ్చాడు. ఉజ్జా మరణించాడు. ఉజ్జా ఎప్పుడైతే చనిపోయాడో దావీదుకు ఎంతో భయపడిపోయాడు. వెంటనే ఆ మందసాన్ని ఓబేదెదోము ఇంటిలో పెట్టేసి తను మరలా తిరిగి తన అంతఃపురానికి వెళ్ళాడు. ప్రియులారా, తర్వాత మరలా ఈ మందసాన్ని ఓబేదెదోము ఇంటిలో నుండి ఈ మందసాన్ని తీసుకొని రావటానికి దేవుని యొక్క వాక్యానుసారంగా దేవుని యొక్క చిత్త ప్రకారము ఈ మందసాన్ని తీసుకొని రావటానికి వెళతారు. వెళ్ళి ప్రియులారా, మరి ఎంతోమంది యాజకులు, లేవీయులు, తర్వాత ఇశ్రాయేలీలు, అధికారులు, అధిపతులు అందరూ కూడా వెళ్ళి ఎంతో సంతోషముతో ఆనందముతో ఈ మందసాన్ని ఓబేదెదోము ఇంటిలో నుండి తీసుకొని వస్తారు. ఈ తీసుకొని వచ్చేటువంటి సందర్భంలో ప్రియులారా, మరి యాజకులు, లేవీయులు దేవుని కొరకు తమను తాము ప్రతిష్ఠించుకుంటారు. ఎంతో పరిశుద్ధముగా పవిత్రముగా వాళ్ళు ప్రతిష్ఠించుకుంటారు. అంతేకాదు ప్రియులారా, మరి పాటలు పాడటానికి మరి ఎంతోమందిని మరి ఏర్పాటు చేస్తారు. అంతేకాదు మరి సంగీత వాయిద్యములను వాయించటానికి స్వరమండలు, తర్వాత సితారాలు, తాళములు వీటిని వాయించటానికి ప్రత్యేకంగా కొంతమందిని ఏర్పాటు చేస్తారు. ఈ విధముగా సంగీతముతో, పాటలతో, ఎంతో సంతోషముతో, ఆనందముతో ఓబేదెదోము ఇంటిలో నుండి ఉత్సాహముతో ఆ మందసాన్ని తీసుకొని వస్తారు. చూసారా? ఆ విధంగా తీసుకొని వచ్చిన తర్వాత ఎంతో సంతోషముతో మరి బలులర్పించి గొర్రెలను, ఎడ్లను, మరి పొటేళ్లను ఆ విధంగా బలులర్పించి సంతోషముతో ఆనందముతో ప్రియులారా ఆ రోజు ఉంటారు. ఆ విధముగా మరి ఆ విధముగా మందసాన్ని తీసుకొని వచ్చిన తర్వాత దావీదు దావీదు ఏం చేస్తాడంటే పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో నేను చదువుతాను. ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను. ఆ స్తుతి విధము ఏమనగా, చూసారా? కాబట్టి దేవునిని స్తుతించాలా, దేవునిని ఆరాధించాలా అనేటువంటి ఉద్దేశముతో మరి ఒక స్తుతి విధానాన్ని రాసి ప్రిలారా ఆసాపు చేతికి వాని బంధువుల చేతికి దావీదు అప్పగించాడు. ఎందుకు అంటే దావీదు యొక్క హృదయంలో ఒక గొప్ప కోరిక ఉన్నది, ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా, దేవునిని స్తుతించాలా, ప్రజలందరూ స్తుతించాలా, ఇదిగో ఈ విధంగా స్తుతించాలా, ఇలా స్తుతించాలా అనేటువంటి ప్రిలారా ఆ ఉద్దేశము, ఆ కోరిక తనలో ఉన్న దానిని బట్టి ఆ ఏ విధంగా స్తుతించాలో రాసి మరి ఆసాపు చేతికి దానిని అప్పగిస్తాడు. చూసారా ప్రియులారా, ఎందుకు దావీదు యొక్క హృదయంలో ప్రభువును స్తుతించాలి, ఆరాధించాలి అనేటువంటి ఇంత కోరిక తన హృదయంలో ఎందుకున్నది? ఎందుకున్నది అంటే ప్రియులారా, ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును దేవుడు ఏర్పాటు చేసుకొని ఒక ప్రత్యేకపరిచి తర్వాత ఎంతో గొప్ప నైపుణ్యము తనకు అనుగ్రహించి ఆ విధంగా ఒక రాజును చేస్తూ వచ్చాడు. గొర్రెల దొడ్డిలో ఉండవలసినటువంటి దావీదు ఇప్పుడు సింహాసనం మీద ఉన్నాడు. అందుకని దావీదు దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యమును బట్టి, ఆ యొక్క మేలును బట్టి, ఉపకారములను బట్టి హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించాలని ఆయన కోరుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా? కాబట్టి దావీదు ఎంతగా దేవునిని స్తుతించాడు. ఈ అధ్యాయము మనం చదువుతూ ఉంటే ఈ అధ్యాయము చదువుతూ ఉంటే ఎంతగా ప్రభువును స్తుతిస్తూ వచ్చాడు, ఆరాధిస్తూ వచ్చాడు ప్రియులారా. అయితే దావీదు యొక్క హృదయంలో ఏముందో తెలుసా? వ్యక్తిగతముగా ఆరాధించటమే కాదు, దేవుడు చేసినటువంటి మేలులు ఉపకారములను బట్టి వ్యక్తిగతంగా ప్రభువును ఆరాధించటము వ్యక్తిగతంగానే ఆరాధించటము కాదు, కుటుంబములకు కూడా కుటుంబములుగా కూడా ప్రభువును ఆరాధించాలి. ప్రియులారా, చూసారా దావీదు యొక్క ఉద్దేశం అది. అందుకని అక్కడ ఏమన్నాడు అంటే ఏమన్నాడు అంటే జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలమును యెహోవాకు చెల్లించుడి. కాబట్టి దావీదు యొక్క ఉద్దేశం ఏమిటంటే కుటుంబములుగా కుటుంబాలుగా ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా. వ్యక్తిగతంగా మాత్రమే కాదు, ఇంటిలో ఒక తండ్రి మాత్రమే లేకపోతే తల్లి మాత్రమే, పిల్లలు మాత్రమే కాదు, అందరూ తండ్రి తల్లి పిల్లలు అందరూ కూడా ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా. అది దేవుని యొక్క దావీదు యొక్క ఉద్దేశం. అందుకని ఆయన అంటున్నాడు, జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, యెహోవాకు చెల్లించుడి. చూడండి, దావీదు ఒక మాట అన్నాడు, దేవునితో ఒక మాట అన్నాడు. రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ప్రియులారా, దావీదు యొక్క హృదయంలో ఒక గొప్ప కోరిక ఉన్నది. ఏమిటో తెలుసా? నేను మాత్రమే కాదు దేవుని సన్నిధిలో ఉండవలసింది, నేను మాత్రమే కాదు దేవునిని స్తుతించవలసింది, నా కుటుంబము కూడా దేవుని సన్నిధిలో ఉండాల, నా కుటుంబము కూడా ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా అనేటువంటి ఉద్దేశముతో దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టుకుంటూ వచ్చాడు. దేవుని యొద్ద విజ్ఞాపన మనవి చేస్తూ వచ్చాడు. ఏమని మనవి చేశాడు? అయ్యా, దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించవా.
అయ్యా నీ ఆశీర్వాదం నాకు దయచేవా, నా కుటుంబానికి దయచేవా. నేను మాత్రమే కాదయ్యా, నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు అందరూ కూడా నీ సన్నిధిలో ఉండాలయ్యా. ఒకరోజు కాదు, ఒక వారము, ఒక నెల, ఒక సంవత్సరము కాదు, నిత్యము ఉండాలయ్యా. నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలయ్యా. చూసారా ప్రియులారా, దావీదు యొక్క హృదయంలో ఎంత గొప్ప కోరిక ఆయన కలిగి ఉంటూ వచ్చాడు, ఎంత గొప్ప కోరికను ఆయన కలిగి ఉంటూ వచ్చాడు. అందుకనే అందుకనే ఆయన అన్నాడు, నీ ఆశీర్వాదమునుంది నా కుటుంబము నిత్యము ఆశీర్వాదమునుందునుగాక. ఎందుకు ఇలా ఆయన అడుగుతూ వచ్చాడు అంటే, ప్రభువును నా కుటుంబముతో కలిసి ప్రభువును ఆరాధించాల అనేది కోరిక. అందుకనే అందుకనే ఇక్కడ ఏమన్నాడు అంటే ఇక్కడ ఏమన్నాడంటే జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి. నా కుటుంబం ఒకటే కాదు, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ప్రభువును స్తుతించాలా. అది దావీదు యొక్క ఉద్దేశం, అది దావీదు యొక్క ఉద్దేశం. ప్రియులారా, చూశారా, దావీదు ఎంతగా ప్రభువును స్తుతించాలని, ఆరాధించాలని ఆయన కోరుతూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, మరి వందవ కీర్తనలో కూడా ఒక మాట రా రాసి పెడుతూ వచ్చాడు. నేను చదువుతాను, గమనించండి ఒకసారి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ప్రియులారా, ఆయన అంటున్నాడు, నా దేశంలో ఉన్నటువంటి ప్రజలు మాత్రమే కాదు ప్రభువును స్తుతించేది, ప్రభువును ఆరాధించేది, సమస్త దేశములు కూడా ప్రభువును స్తుతించాల. సమస్త దేశములు కూడా ప్రభువును స్తుతించాల. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో ఆ దేశాలలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ప్రభువును స్తుతించాల. ఆ కుటుంబాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభువును స్తుతించాల. ఎంత గొప్ప కోరిక, ఎంత గొప్ప ఆశ దావీదు కలిగి ఉన్నాడు, దావీదు కలిగి ఉన్నాడు. ప్రియులారా, దావీదు యొక్క ఆశ నీకు నాకున్నదా? దేవుని ఎరిగి ఉన్నాం, రక్షించబడ్డాం, మారు మనసు పొందాం. అయితే దావీదు ఆశించినట్లుగా నీవు కూడా ఆశిస్తున్నావా? నా కుటుంబం కూడా ప్రభువుని ఆరాధించాలా, నా భార్య ప్రభువుని ఆరాధించాలా, నా భర్త ప్రభువుని ఆరాధించాలా. మేము మాత్రమే కాదు, మా పిల్లలు కూడా ప్రభువుని ఆరాధించాలా, మా పిల్లలు కూడా ప్రభువును స్తుతించాలా. ఆశపడుతున్నావా? అలాంటి కోరిక, ఆశ నీ హృదయంలో ఉన్నదా? ప్రియులారా, కాబట్టి దావీదు కోరుతున్నాడు, జనముల కుటుంబములారా ప్రభువుకు స్తుతులు చెల్లించండి, ప్రభువుకు చెల్లించుడి.
కాబట్టి ఆ విధమైనటువంటి ఆశ, కోరిక నీకున్నట్లయితే ప్రభు నీ ఆశను తీరుస్తాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. నీ కుటుంబముతో కలిసి నీవు కూడా ప్రభువును స్తుతించగలుగుతావు, ఆరాధించుతావు. అలాగున ప్రభు మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి నాయన, మీరు గొప్ప దేవుడు అయ్యా, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు అయ్యా. దావీదు తన జీవితంలో మీరు చేసిన కార్యములను బట్టి ప్రభువును మిమ్మలను స్తుతిస్తూ వచ్చాడయ్యా. తను మాత్రమే కాదు, తన కుటుంబము కూడా ప్రభువును స్తుతించాలని, నిత్యము నీ సన్నిధిలో ఉండాలని తను ఎంతో ఆశపడుతూ వచ్చాడయ్యా. అంతేకాదు నాయన, ఆ ఆ దేశంలో ఉన్నటువంటి మరి జనుల కుటుంబాలు కూడా మిమ్మలను స్తుతించాలని ఆశపడుతూ వచ్చాడయ్యా. సమస్త దేశంలో దేశాలలో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రభువును స్తుతించాలని ఆయన కోరుతూ వచ్చాడు. అయ్యా నాయన, మా కుటుంబంలో ఉన్నటువంటి ప్రజలు, మా కుటుంబంలో ఉన్నటువంటి వారు కూడా, మా పిల్లలు నాయన, మా సంతానం కూడా మిమ్మలను స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా అయ్యా మీరే విశేషమైన మీ కృప అనుగ్రహించండి, సహాయము చేయండి ప్రభువా. నాయనా, మీ కొందనములు చెల్లిస్తున్నా. మరి ప్రార్థన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారిని ప్రభువా మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభువా వారిని సంపూర్ణంగా మీరే స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే స్టడీస్లో ఉన్నారో, చదువుతున్నారో బిడ్డలు, వారి చదువుల్లో మీరు తోడుగా ఉండండి, వారికి మంచి భవిష్యత్తును దయచేయండి. దేవా కృప చూపించు నాయన, దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. దేవా మా రాకపోకలో తోడుగా ఉండండి, మా పనిపాటల్లో తోడుగా ఉండండి. మీరే సహాయం చేసి మహిం పొందవలసిందిగా కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.